అండి, నేను Ratna pilla. Varahi యాత్రలో వైసీపీపై కొన్ని సంచలనమైన ఆరోపణలు ఆ రోజు చేశారు పవన్ కళ్యాణ్ గారు. అందులో వాలంటీర్లు ప్రజల యొక్క పర్సనల్ సమాచారాన్ని సేకరిస్తున్నారు, దాన్ని వైసీపీ వ్యక్తులకి పంపిస్తున్నారు, వాళ్ళ ద్వారా అది హైదరాబాద్లో ఉన్న నానక్రామ్ గూడలో ఆ సమాచారం ప్రైవేట్ కంపెనీ ఆ సంస్థకి ఇన్ఫర్మేషన్ అంతా వెళ్తుంది, అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది అని ఆ రోజు బహిరంగంగానే చెప్పారు. చాలామంది అమ్మాయిలను వివిధ రాష్ట్రాలకు కానీ వివిధ దేశాలకు కానీ పంపిస్తున్నారు అని వారాహి విజయయాత్రలో బహిరంగంగా చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. దీనిపై వైసీపీ నాయకులు నిజానిజాలు తెలుసుకోకుండా, దాని గురించి ప్రజలకు వివరించకుండా ప్రెస్ మీట్ పెట్టి ఎదురు దాడికి అలాగే పర్సనల్ దాడికి మాత్రమే దిగారు. మా మీద అలాగే ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు అని చెప్పడం కూడా మనం చూసాం. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నిజమైంది, నిజమని ఈరోజు మనకు తెలిసింది. నలుగురు తెలుగు వాళ్ళు పదకొండు మంది అమ్మాయిని నిర్బంధించారు. ఒక ఇంట్లో వాళ్ళని అపస్మారక స్థితిలో ఉంటే వాళ్ళు ఆ విషయం తెలుసుకున్న పోలీసులు బయటకు వచ్చి తీసుకుని వచ్చి ఈ విషయాలన్నింటినీ కూడా బయటికి చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అంతేకాకుండా ఇండియా నుంచి వందలకు పైగా అమెరికాకు తీసుకొచ్చారు. వాళ్ళందరూ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అన్న సమాచారాన్ని పోలీసులు సేకరిస్తున్నారు అనేది కూడా ఇప్పుడే పెద్ద సంచలనంగా మారింది. అందులో నలుగురు తెలుగు వాళ్ళు ఉండడం అనేది మరో సంచలనమైన విషయంగా చెప్పచ్చు. ఎలాంటి ఆధారాలు లేకుండా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడరు అని మనం చూసాం. ఈ మధ్యనే ఒక తల్లి తన కూతురు తొమ్మిది నెలలుగా కనిపించట్లేదు అంటే వెంటనే ఆయన స్పందించడంతో పాటు పోలీసులతో మాట్లాడి ట్రాక్ చేసి జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టు గుర్తించి అలాగే తీసుకురావడం కూడా మనం చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ మాఫియా నడుస్తుంది, అలాగే గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది, వైజాగ్ చుట్టుపక్క ప్రాంతాల్లో దీని మూలాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, యువత నైపుణ్యం నిర్వీర్యం అయిపోతుంది, స్కిల్స్ నిర్వీర్యం అయిపోతుంది, అలాంటి పరిస్థితి వచ్చింది, దీని వెనుక వైసీపీ నాయకుల హస్తం ఉంది అని చెప్తే వైసీపీ నాయకులు కానీ ఎదురుదాడికి దిగారు తప్పించి దాని గురించి ఏ ప్రయత్నము, దాన్ని అరికట్టే ప్రయత్నం ఏ విధంగానూ చేయలేదు. కానీ ఈరోజు అది నిజం అయ్యి ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఇంకా ఎన్ని అరాచకాలు చూడాలా, ఎన్ని ఏమేమి విషయాలు మనం ఇంకా అర్థం చేసుకోవాలో, ఏమేమి విషయాలు ఇంకా ఉన్నాయో మనకు అర్థం కావట్లేదు. సో ఈ ప్రభుత్వం అయినా దీని మీద ఎలాంటి అడ్డుకట్ట వేస్తుంది, ఎలా అరికడుతుంది అనేది మనం వేచి చూద్దాం. జై జనసేన, జై హింద్.